మాటకారి భార్య మాటకారే. ఒకరోజు సాయంత్రం బయటికి వెళ్ళి ఇంటికి వచ్చాడు గోపాల్. ఇంట్లో అడుగు పెడుతూనే జర్రున జారి పడిపోయాడు. ఎవరో గడప దగ్గర నీళ్లు చల్లారు. అది చూసుకోకపోవడం వల్ల జారిపడ్డాడు గోపాల్. నీళ్లు పోశారన్న విషయం ఆయన గమనించి ఉండి ఉంటే జారి పడకపోను. ఆయన కాలికి బాగా దెబ్బ తగిలింది. భర్తకు కోపం వస్తే లోకువ ఎవరు? భార్య కదా. ఆయన పట్టరాని కోపంతో భార్య మీద అరిచాడు. ఆ సమయానికి ఆమె వంటింట్లో వంట వండుతుంది. ఒసేయ్ సోమరిపోతా, ఏం చేస్తున్నావే? నీళ్లు పోసినందువల్ల గచ్చు జారుతోందన్న విషయం కూడా పట్టించుకోలేనంత పనిలో ఉన్నావా? నీళ్లు గచ్చు మీద పడితే జారుతుందని తెలుసును కదా. ఎవరైనా దాని మీద నడిస్తే పడతారని తెలుసు కదా. చూడు, నాకు ఎంత పెద్ద దెబ్బ తగిలిందో అన్నాడు. గోపాల్ అరవడమే మిగిలింది. కానీ ఆవిడ కదిలి రాలేదు. కనీసం అయ్యో అని కూడా అనలేదు. ఆమె వంటింట్లో ఉండే గోపాల్కు తల తిరిగిపోయే సమాధానం ఇచ్చింది. గుడ్డి కళ్ళు ఏమీ చూసుకోకుండా నడిస్తే అలాగే పడిపోతారు. వాళ్లకు అదే తగిన శాస్తి. ఎంతైనా ఆమె విదూషకుడి భార్య కదా. ఆమె రెండు ఆకులు చదివితే ఆమె కన్నా నాలుగు ఆకులు ఎక్కువ చదివాడు గోపాల్. ఆమెకు తీటుగా సమాధానం ఇచ్చాడు. అయ్యిందా? నేను గుడ్డివాడిని కాకపోతే నీలాంటి మూర్ఖపు ఆడదానిని చేసుకునేవాడినా అన్నాడు. ఒక రోజున గోపాల్ రాజుగారి ఆస్థానానికి బయలుదేరాడు. దారిలో ఆయనకు ఒక దృఢకాయుడు తారసపడ్డాడు. అతను ఒక పెద్ద మూటను పెద్ద తొట్టెలో వేసి మోస్తున్నాడు. అతను ఆ మూటను తేలికగానే మోస్తున్నాడు. ఆ మూటలో ఏవేవో వస్తువులున్నాయి. గోపాల్కు అతనిని చూసిన తర్వాత అతనిని ఆట పట్టించాలనిపించింది. ఏమోయ్, అంత పెద్ద బరువు మోస్తున్నావు కదా, అలాగే నన్ను ఆ తొట్టెలో మోయగలవా? నువ్వు బలంగా ఉన్నావు, అలాగే తొట్టె కూడా దృఢంగానే ఉంది అన్నాడు. అలాగే నండయ్య, మోసినందుకు తగిన డబ్బులు ఇస్తే కనుక మిమ్మల్ని ఏమిటి, ఏనుగు పిల్లను కూడా మోయడానికి సిబ్బంది చెప్పిన పని చేయడానికి ఎలాగా ఉంటారో నేను ఇబ్బంది అభ్యంతరం ఏం లేకుండా చేస్తాను అన్నాడు తొట్టె మోస్తున్నవాడు. అయితే నువ్వు ఎంత అడిగితే అంత ఇస్తాను. నువ్వు నన్ను రాజుగారి ఆస్థానానికి ఈ తొట్టెలో కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళాలి అన్నాడు గోపాల్. అలాగే, వచ్చి తొట్టెలో కూర్చోండి అన్నాడు అతను. గోపాల్ వెళ్ళి తొట్టెలో కూర్చున్నాడు. తొట్టెను తల మీద పెట్టుకున్నాడు ఆ భారీ మనిషి. దారిన పోతున్న దానయ్యలందరికీ ఈ వింత దృశ్యం ఆశ్చర్యం కలిగించింది. అది వాళ్లకు నవ్వు కూడా తెప్పించింది. రాజుగారు తనను బాగా ఇష్టపడతారని గోపాల్కు కళ్ళు నెత్తికెక్కాయి. ఎవడో ఒళ్ళు మండి కాళ్ళు విరగ్గొట్టి ఉంటాడు అన్నాడొకడు. అతనికి గోపాల్ అంటే ఇష్టం లేదు. అటువంటిదేం లేకపోవచ్చు అన్నాడు గోపాల్ని ఇష్టపడే ఒక ఆయన. ఆయనే తిరిగి ఆయన ప్రమాదవశాత్తు పడిపోయి కాళ్ళు విరగ్గొట్టుకొని ఉండవచ్చు అన్నాడు.
గోపాల్ తొట్టెలో ఉండి ఇవన్నీ వింటున్నాడు. అయినా వాళ్ళందరికీ సమాధానం చెప్పవలసిన పని తనది కాదనుకున్నాడు. ప్రతి అడ్డమైన వాడికి సమాధానం చెప్తే తన పరువు ఏం కాను? ఎట్టకేలకు గోపాల్ ఆస్థానానికి చేరుకున్నాడు. రాజు గోపాల్ని తొట్టెలో రావడం చూసి ఆశ్చర్యపోయాడు. గోపాల్, ఏంటి తొట్టెలో వచ్చావు? ఎవరైనా నీ కాలు విరగ్గొట్టారా అన్నాడు ఆతృతతో కూడిన కంఠంతో. మీకు ఒక అవకాశం ఇస్తున్నాను, తొట్టెలో ఎందుకు వచ్చానో ఊహించి చెప్పండి అన్నాడు గోపాల్. నడుం బెణికి ఉండవచ్చు, లేదా దెబ్బ తగిలి ఉండవచ్చు అన్నాడు మహారాజు సావలోచనగా. ఊహు, అది కాదు, మరొక అవకాశం ఇస్తున్నాను చెప్పండి అన్నాడు గోపాల్. ఏదో గాయం అయి ఉంటుంది అన్నాడు. అది కాదు మహారాజా, అసలైన కారణం ఏమిటో ఊహించలేకపోయారు. ప్రతిరోజు ఒకే బండిలో రావడం విసుగొస్తుంది. అందుచేత రావడంలో కొత్త ఒరవడి చూడదామని ఆలోచించి ఆలోచించి చివరకు ఇలాగ వస్తే బాగుంటుందని ఇలాగ వచ్చాను అన్నాడు గోపాల్ తొట్టెలో నుండి. ఒక రోజున గోపాల్ బాండ్ తన ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అది మధ్యాహ్న సమయం. ఆయనను కలవడానికి ఒక ముసలామె వచ్చింది. ఆమె వచ్చి రావడంతోనే, మా అబ్బాయి పది మైళ్ళ అవతల ఉన్న ఊళ్ళో ఉంటున్నాడు. వాడికి ఒక ఉత్తరం రాయాలి. ఉత్తరం రాసి పెట్టవా అంది బతిమలాడుతున్న ధోరణిలో. గోపాల్ మొదట బుర్ర గోకున్నాడు. తర్వాత, అక్క, నువ్వు ఎంత అత్యవసర పరిస్థితుల్లో ఉన్నావో అర్థమైంది. కానీ క్షమించు, నేను ఇప్పుడు ఉత్తరం రాసే పరిస్థితిలో లేను, అర్థం చేసుకో అన్నాడు. కానీ ఇది నిజంగా అత్యవసరమైన ఉత్తరం. ఇది ఏమంత సుదీర్ఘమైన ఉత్తరం కాదు, చిన్న ఉత్తరమే. రాయటానికి నీకు అంత ఎక్కువ సమయం పట్టదు. గోపాల్, కొంచెం రాసి పెట్టవు అని మరింత బతిమలాడుతూ అడిగిందామె. ఎలా రాయగలనక్కా? అబ్బా, తెగ బాధగా ఉంది. అబ్బా అబ్బబ్బా, కాళ్ళు ఏమి నొప్పులు పెడుతున్నాయి అన్నాడు గోపాల్ ముఖంలో బాధనంతటిని వ్యక్తం చేస్తూ. గోపాల్, ఇంకా కుంటి సాకులేమీ చెప్పకు. లోకంలో ఎవరినైనా కాలుతో ఉత్తరం రాస్తారా? చేత్తో రాస్తారు. కాళ్ళు నొప్పులుగా ఉంటే చేతితో రాయడానికి ఏమైంది అన్నదామె. మరి నీకు అర్థం కానిదే. నీకు అర్థం కాని విషయం అక్కడే ఉంది. నేను రాసిన ఉత్తరం నేను మాత్రమే చదవగలను. ఆ సాహసం మరొక మానవ మాత్రుడెవ్వడూ చేయలేడు. అందుచేత నేను ఉత్తరం రాస్తే నేనే దానిని తీసుకెళ్ళి ఎవరికి ఉత్తరం రాశానో వాళ్ళకి చదివి వినిపించి వెనక్కి రావాలి. నేను ఉదయం ఐదు మైళ్ళు నడిచి వెళ్ళి నడిచి వచ్చాను. కాళ్ళు తెగ నొప్పులున్నాయి. నేను పది మైళ్ళు నడిచి వెళ్ళే సాహసం చేయలేను. అందుచేత నేను ఉత్తరం రాసి పెట్టలేను. విషయం నీకు అర్థమైందా అన్నాడు. ఆ ముసలావిడ పగలబడి నవ్వి ఉత్తరం రాయించుకోవడానికి మరొక ఇంటికి వెళ్ళింది.
గోపాల్ బాండ్ అసలే తిండిపోతూ, బాగుంటే మరీ తింటాడు. ఆహారం దగ్గర మొహమాటం పడకూడదన్న విషయాన్ని ఏమాత్రం మొహమాటం లేకుండా అంగీకరించి ఆచరించేవాడు. ఒక రోజున మహారాజు భోజనానికి లేవబోతున్నాడు. గోపాల్ కూడా ఆయనతోనే ఉన్నాడు. మహారాజుకు గోపాల్ అంటే చాలా ఇష్టం. నవ్వించి నలతను కలతను పోగొట్టే వాళ్ళంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు. గోపాల్ తరచూ రాజుగారి అతిథిగా పసందైన విందు ఆరగిస్తూ ఉండేవాడు. ఆ రోజున కూడా కృష్ణచంద్రుడు గోపాల్ను భోజనానికి ఆహ్వానించాడు. గోపాల్ ఆయనతో కలిసి భోజనం చేయడానికి వెళ్ళాడు. భోజనం చేసే ముందు గోపాల్ మహారాజుతో ఒక మాట అన్నాడు. మహారాజా, తమరితో రాజభోజనం చేయడం కన్నా మా వంటి వాళ్లకు కావాల్సిందేముంది? కానీ మీకు ఒక విషయం తెలుసును కదా, నాకు ఆకలి చాలా ఎక్కువ. ఏనుగుకున్నంత ఆకలి ఉంది నాకు. ఏలిన వారు అది గుర్తుంచుకోవాలి. దాని గురించి నువ్వేం పట్టించుకోకు, అది నేను చూసుకుంటాను కదా అని నవ్వుతూ భోజనశాలకు దారితీశాడు. రాజు వెంటే బంటు కదా, గోపాల్ ఆయన వెనుకనే వెళ్ళాడు. సేవకులు వాళ్ళ ముందు ఎన్నెన్నో వంటకాలు ఉంచారు. అవి కూడా రాసులు పోసినట్లుగా ఉంచారు. రాశిలోనూ వాసిలోనూ కూడా బాగా ఉన్నాయి. మహారాజు వాటన్నింటినీ చూశాడు. ఎప్పుడు గోపాల్, మనం ఏ వంటకంతో భోజనం ప్రారంభిద్దామనుకుంటున్నావు అన్నాడు. గోపాల్కు ఏ వంటకం అంటే ఇష్టమో తెలుస్తోందన్న భావనతో. కాల్చి చేసిన వంకాయ పచ్చడితో ప్రారంభిద్దాం మహారాజా అన్నాడు గోపాల్. అదేంటి, ఉన్న వంటకాలన్నింట్లోనూ అది తక్కువ రుచికరమైన వంటకం అదే, దాంతో ప్రారంభించడం ఏంటి అన్నాడు మహారాజు. నిజం మహాప్రభు, ఈ వంటకం చేయడానికి వంకాయను బొగ్గుల మీద కాలుస్తారు. మాడిన ఈ వంటకం తిన్న తర్వాత మరి ఏ వంటకమైనా చాలా చాలా రుచిగా ఉంటుంది అన్నాడు గోపాల్ సాలోచనగా. ఇల్లు కాలు ఒకడు ఏడుస్తుంటే చుట్ట అంటించుకోవడానికి ఇంకొకడు వచ్చాడన్న సామెత ఉంది తెలుగులో. ఒకడు తీవ్రంగా నష్టపోయి బాధపడుతూ ఉంటే మరొకడికి అది నవ్వులాట కింద ఉంటుందన్న విషయాన్ని చెప్పడానికి ఈ సామెతను ఉపయోగిస్తారు. ఈ సామెతకు కథారూపమా అన్నట్లు గోపాల్ బాండ్ కథ ఒకటి ఉంది. ఒకసారి బంగాళాదుంపలు ఉన్న గోదాముకు నిప్పు అంటుకుంది. గోపాల్ ఏదో పని మీద ఆ గోదాం పక్క నుండే వెళ్తున్నాడు. గోదాముకు నిప్పంటుకోవడంతో అక్కడే ఆగిపోయాడు. బంగాళాదుంపలు ఆ వేడికి సగం పైగా ఉడికిపోయాయి. గోపాల్కు అసలే తిండి పిచ్చి. ఎదురుగా సగం ఉడికిన బంగాళాదుంపలు గోపాల్ ఇక ఆగలేకపోయాడు. దగ్గరలో ఉన్న కిరాణా కొట్టుకు వెళ్ళాడు. అక్కడ ఉప్పు కొనుక్కున్నాడు. ఆ ఉప్పు బంగాళాదుంపలకు అద్దుకొని ఆబగా బంగాళాదుంపలు లొట్టలేసుకుంటూ తిన్నాడు. కడుపు నిండా తిని తేంచాడు. తన చేతిలో కుండలాగా ఉన్న పొట్టను తనివి తీరా నిమురుకున్నాడు. దుంపలు ఎక్కువగా తింటే దాహం అవుతుంది కదా. గోపాల్ నీళ్ల కోసం వెతికాడు. నీళ్ల కుండ ఎక్కడా కనిపించలేదు. ఆ వెతుకులాటలో అతనికి ఒక మూల కూర్చొని జరిగిన నష్టానికి చింతిస్తున్న ఆ గోదాం యజమాని కనిపించాడు. నాయనా, బాధపడవలసిన సమయం ఇదా అన్నాడు గోపాల్. అసలే గోదాం తగలబడిపోయిందన్న బాధతో ఉన్న యజమానికి గోపాల్ మాటలు పుండు మీద కారం చల్లాయి. అతను గోపాల్ వైపు కోపంగా చూశాడు. చెప్పులు వేసుకున్నవాడికే అవి ఎక్కడ కరుస్తున్నాయో తెలుస్తుంది. ఇంకా నీ బొజ్జలో ఖాళీ ఏమన్నా ఉంటే ఆ బంగాళాదుంపలతో దానిని నింపుకొని ఇక్కడి నుండి వెళ్ళిపో అని అరిచాడు. గోపాల్కు యజమాని తనని అవమానపరుస్తున్నాడన్న విషయం బాగా అర్థమైంది. చెప్పు దెబ్బకు కుక్కకాటు సరిపోతుంది కదా, అందుచేత అతనికి గుణపాఠం చెప్పడం తప్పనిసరి అనుకున్నాడు. నేను వెళ్తున్నాను, కానీ నేను వెళ్ళిపోయే ముందు చిన్న విన్నపం చేయవచ్చునా అని నవ్వుతూ అడిగాడు గోపాల్. ఆ చెప్పేదేదో త్వరగా చెప్పి బయటకు పో అన్నాడు ఆ యజమాని. ఈసారి మీ గోదాంకు నిప్పంటుకున్నప్పుడు నాకు తెలియజేయండి, అప్పుడు వచ్చి బంగాళాదుంపల విందు ఆరగిస్తాను అని పెద్ద అంగలు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. కోపంతో రగిలిపోతున్న యజమాని గోపాల్ని పట్టుకుందామనుకున్న లాభం లేకపోయింది. దాంతో అతని ముఖంలో కత్తి వేటుకు నెత్తురు చుక్కలేదు.